మెడికల్ కళాశాలలోని జింఖానా ఆడిటోరియంలో గ్లోబల్ అడ్వాన్స్డ్ ఇన్ ఎమర్జెన్సీ మెడికల్ కేర్ 2024-25 పేరుతో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకి ప్రభుత్వ వైద్యశాల ప్రొఫెసర్ డాక్టర్ రాధికారాణి హాజరై హార్ట్ స్ట్రోకుల నుండి ప్రాణాలు రక్షించుకునేందుకు సిపిఆర్ యొక్క ప్రాముఖ్యతను సదస్సులో హాజరైన స్కూల్ స్థాయిలోని చిన్నారులకు నమూనా ద్వారా క్షుణ్ణంగా వివరించారు. ఈ సదస్సులో కలిసిన మీడియాతో మాట్లాడుతూ ఈ సదస్సు నిర్వహించేందుకు దోహదపడిన అంశాలను డాక్టర్ క్షుణ్ణంగా వివరించారు.
నమస్కారం అండి. నేను doctor Radhika Rani Chandra, professor and HOD of emergency medicine department at Guntur Government Medical College and Hospital, Guntur. Today we are conducting Global Advances in Emergency Medical Care 2024-25, an exclusive advanced workshop and morning session mainly hands only CPR, compression only life support అనే layman's basic life support CPR ప్రోగ్రామ్ని స్కూల్ పిల్లలకి నేర్పించడానికి అసలు ఇది మార్నింగ్ సెషన్ ఏర్పరిచాము. అండ్ బాలకుటీర్ నుంచి, చేతన నుంచి ఆల్మోస్ట్ 100 స్టూడెంట్స్ విత్ టీచర్స్ వచ్చి ట్రైన్ అయ్యారండి సిపిఆర్లో. Afternoon 2 o'clock to 4:30, 5 o'clock we have a session by Doctor Vemuri S Murthy garu, who is 1968 batch of Guntur Medical College and AIIMS న్యూఢిల్లీలో జనరల్ సర్జరీ చేసి he has gone to US and almost 30 to 35, 40 years he practiced anesthesiology and also emergency medicine. And he is main faculty of American Heart Association since last 30 years. He has come to India and he is doing this CPR program since last 20 years. ఈసారి గుంటూరులో ఈ Global Advances in Emergency Medical Care కాన్ఫరెన్స్కి ఆయన advanced emergency medical care workshop conduct చేస్తున్నారు with simulation with the help of Laerdal people అండి.
స్టూడెంట్స్కి ఏం చెప్తున్నారు?
స్టూడెంట్స్కి కంప్రెషన్ ఓన్లీ లైఫ్ సపోర్ట్ అని, సిపిఆర్, ఒక మనిషి సడన్గా గుండెపోటుతో పడిపోతే ఏం చేయాలి, ప్రాణం రక్షించడానికి their two hands are enough to save lives అనే ఒక స్లోగన్ని తీసుకొని, "Your two hands will save lives" అనే స్లోగన్ని పిల్లలకి నేర్పించామండి. అంటే we sensitize them that you need not be a doctor or a medical personnel to save a life. It's only the attitude and learning a proper technique of CPR To save life. So వాళ్ళకి వాళ్ళ మార్నింగ్ ఆల్మోస్ట్ 11 o'clock నుంచి ఇప్పటిదాకా వాళ్ళకి ఒక టీచింగ్ సెషన్ లాగా ఏం చేయాలి, ఆ టెక్నిక్ ఎలా చేయాలనేది చూపించాము. ఆ తర్వాత వాళ్ళ చేత హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ చేయించాము.